హలో నమస్తే, నేను Journalist YNR. గడిచిన 2-3 రోజులుగా మనం తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటున్నాం. తిరుపతిలో ఏం జరిగింది ఏంటి అనే దానిపైన రకరకాల పోస్ట్ మార్టమ్స్ అందరూ చేస్తూ ఉన్నారు. ఈ పోస్ట్ మార్టం ప్రభుత్వం కూడా చేసింది. ప్రభుత్వం చేసిన పోస్ట్ మార్టంలో కూడా ప్రభుత్వ వైఫల్యం కారణంగానే జరిగిందనే విషయం తేలింది. వేరే వాళ్ళు చేసే విమర్శ కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి సమక్షంలోనే చైర్మన్ ఈవో గొడవపడ్డం, అలాగే బోర్డు సభ్యులంతా ఈవోకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉండడం, ఆ తర్వాత అనేక సందర్భాల్లో TTD నిర్వహణ లోపం, సమన్వయ లోపం కారణంగానే ఈ ఘటన జరిగింది అంటూ అధికారులంతా, అధికార పార్టీకి సంబంధించిన నాయకులంతా కూడా మాట్లాడుతూ ఉండడం. సో అక్కడ ఘటనకు సంబంధించి ఏం జరిగిందో పరిశీలించిన వాళ్ళు ఎవరికైనా సరే అదే విషయం అర్థమవుతూ ఉండడంతో ఇది ప్రభుత్వం ఫెయిల్యూర్గానే చూడాల్సిన అవసరం కనపడుతోంది. అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి సర్కారు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళిన సందర్భంలో మొట్టమొదటిగా మాట్లాడిన మాట, గత ప్రభుత్వం విధ్వంసం చేసి పెట్టేసింది, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేసింది, గత ప్రభుత్వం చేసిన ఈ తప్పులన్నింటినీ సరిదిద్దాల్సిన అవసరం ఉంది, విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది, ప్రజలు చాలా గొప్ప తీర్పు ఇచ్చారు, ఇప్పుడు దీన్ని చక్కదిద్దే బాధ్యత, రాష్ట్రాన్ని చక్కదిద్దే బాధ్యత నా పైన ఉంది అంటూ ఆయన మాట్లాడారు. ఓకే, ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం చాలా పాపులర్ ఓటుతో అధికారంలోకి వచ్చింది. అటువంటి ప్రభుత్వం, ఆ సీనియర్ పొలిటీషియన్ చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని ఎవరైనా ఏంటో ఇంకేం చేస్తారో ప్రక్షాళన, ఇంకేం బాగు చేస్తారో అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంది. అదే సందర్భంలో ఆయన మాట్లాడారు, తిరుపతిలో మొదటిగా నా బాగా గుర్తుంది, ప్రక్షాళన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే మొదలు పెడతానని మాట్లాడారు. ప్రక్షాళన ప్రభుత్వ ఈ రాష్ట్రంలో ప్రక్షాళనని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే మొదలు పెడుతున్నాను అని చెప్పారు. అలా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే మొదలుపెట్టిన ప్రక్షాళనలో భాగంగా అప్పుడు జేఈఓగా ఉన్న ధర్మారెడ్డిని టార్గెట్ చేస్తూ వచ్చారు. సో ఆ తర్వాత కొంతమంది అధికారులని టార్గెట్ చేస్తూ వచ్చారు. అక్కడ అద్భుతంగా TTD నిర్వహిస్తామని చెప్పడంలో భాగంగా అద్భుతంగా TTD నిర్వహిస్తామని చెబుతూ కొత్త అధికార యంత్రాంగాన్ని అక్కడ తీసుకొచ్చి పెట్టారు. వెంకయ్య చౌదరిని డిప్యూటీ ఈవోగా పెట్టారు, జేఈఓగా పెట్టారు అక్కడ. అలాగే ఈవోగా Shyamala Rao ని తీసుకొచ్చారు. TTD చైర్మన్గా BR Naidu రావడానికంటే ముందు Shyamala Rao నియామకం తర్వాత ఒక ఇన్సిడెంట్ వచ్చింది. అప్పుడు లడ్డూ ఇన్సిడెంట్ వచ్చింది. లడ్డూ ఇన్సిడెంట్ రావడంతో చూసారా ఎలా నాశనం చేసేశారు గత ప్రభుత్వం, లడ్డు కల్తీ లడ్డూల్ని మొత్తం ప్రజలకి అందరికీ అందించారు, అయోధ్యకు పంపించారు, తిరుమల శ్రీవారికి కూడా అదే పెట్టారు అంటూ నానా గందరగోళం ప్రభుత్వమే చేసింది. గందరగోళం ప్రభుత్వమే ఆ గందరగోళం చేసి తర్వాత విషయం బయటపడ్డ తర్వాత అది కూడా దుష్ప్రచారం, తప్పుడు ప్రచారం అని ప్రజలందరికీ తెలిసిపోయిన తర్వాత ప్రభుత్వం సైలెంట్గా ఉండిపోయింది. ఆ సందర్భంగా చాలామంది మాట్లాడిన మాట, నాలాంటి వాళ్ళందరం కూడా మాట్లాడడం, చాలామంది నిజంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ధార్మిక సంస్థగా నడవాల్సిన అవసరం ఉంది, తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నది అక్కడ వచ్చే భక్తులకి ప్రాపర్గా అరేంజ్మెంట్స్ చేయడం కోసం మాత్రమే, దాంతోపాటు ఆగమశాస్త్రం ప్రకారం అక్కడ జరిగే కైంకర్యాలన్నీ, అక్కడ జరిగే పూజలన్నీ జరిపించడం కోసం మాత్రమే. ఒకటి పూజలు ఆగమశాస్త్రం ప్రకారం ఎలాంటి అపచారం లేకుండా జరగాలి, రెండు అక్కడికి వస్తున్న భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలి. ఇవి రెండు చేస్తే సరిపోతుంది ధర్మకర్తల మండలి. ఇది చేయడం మాత్రమే బాధ్యత ఉండాలి తప్ప వాళ్ళ వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు, వాళ్ళ వాళ్ళ వ్యాపార ప్రయోజనాల కోసం వచ్చే వాళ్ళు బోర్డులో ఉండకూడదు అని కోరుకున్నాం. సరే, గతంలో గత బోర్డు అన్ని తప్పులు చేసిందని చెప్తున్నారు కాబట్టి కొత్తగా మీరు ప్రక్షాళన చేస్తున్న సందర్భంగా అయినా సరే ఎటువంటి రాజకీయ వాసనలు లేని బిజినెస్ పర్సన్స్ కాని వాళ్ళను, లేకపోతే కేవలం ధార్మిక విషయాల కోసం ఎక్కువ సమయం ఇచ్చే వాళ్ళని పెడితే బాగుంటుంది లాంటి చర్చ వచ్చింది. ఆ సందర్భంగానే నాలాంటి వాళ్ళు మాట్లాడడం, గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు మనకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, ఇంకా చాలామంది పీఠాధిపతులు, మఠాధిపతులు, దేవుడంటే భక్తి, దేవుడంటే అపారమైన ప్రేమ ఉన్నవాళ్ళు, అక్కడికి వచ్చిన భక్తుల పట్ల కన్సర్న్ ఉన్నవాళ్ళు, పూర్తి సమయాన్ని కేటాయించి పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఇస్తే బాగుంటుందని కోరుకున్నాం. బట్ ఈ ప్రభుత్వం మాత్రం వాళ్ళు ఎన్నికలకు ముందు చేసిన ప్రామిసో, ఎన్నికల తర్వాత చేసిన ప్రామిసో, లేకపోతే ఎవరో ఇచ్చిన హామీనో తెలియదు కానీ BR Naidu గారిని తీసుకొచ్చి చైర్మన్గా పెట్టారు. సరే, ప్రక్షాళనలో భాగంగానే జరుగుతున్న కార్యక్రమాలుగా ప్రభుత్వం వీటిని చెప్తూ వచ్చింది. ఒకటి జేఈఓ నియామకం కావచ్చు, ఈఓ నియామకం కావచ్చు, TTD చైర్మన్ నియామకం కావచ్చు, అక్కడ ఉన్న క్రింది స్థాయి సిబ్బంది అందరినీ మార్చేసి కొత్త వాళ్ళని పెట్టడం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రక్షాళనలో భాగంగానే మేము చేస్తున్నామంటూ ప్రభుత్వం చెప్తూ వచ్చింది. ఏం జరిగింది ఈ ప్రక్షాళన జరిగిన తర్వాత? సరిగ్గా 6 నెలలు గడవలేదు, మొత్తం ప్రక్షాళన చేస్తున్నామని మొత్తం కార్యక్రమం అంతా మేము నిర్వహించి తీసుకొచ్చి ప్రక్షాళన జరిగితే, ఈ ప్రక్షాళన తర్వాత జరిగింది ఏంటి అంటే, సరిగ్గా ప్రక్షాళన పూర్తయ్యే సమయానికి జరిగింది ఏంటి? మొత్తం అపచారం జరిగింది. 80 ఏళ్ల TTD చరిత్రలో ఎప్పుడూ లేని స్థాయిలో అపచారం జరిగింది. ప్రక్షాళన అట్టర్ ప్లాప్ అయింది. మీరు చేస్తామని చెప్పిన ప్రక్షాళన అట్టర్ ప్లాప్ అయింది. వైకుంఠ ఏకాదశి నిర్వహణ సందర్భంగా అట్టర్ ఫెయిల్యూర్ బయటపడింది. ఈ అట్టర్ ఫ్లాప్ అయిందనే మాట జర్నలిస్ట్ YNRగా నేను మాట్లాడట్లేదు, ఇంకేదో రాజకీయ పార్టీలు మాట్లాడట్లేదు, మీరే మాట్లాడుతున్నారు, ప్రభుత్వమే మాట్లాడుతోంది, ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, మీరే చెప్తున్నారు మీరు చేసిన ప్రక్షాళన ప్రయత్నం అట్టర్ ఫ్లాప్ అయింది అని. సో గత ప్రభుత్వం పైన కోపంతోటో, వ్యక్తులపైన కోపంతోటో నిర్ణయాలు తీసుకోకూడదు ప్రభుత్వాలు. అన్ఫార్చునేట్లీ అటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక అద్భుతమైన అవకాశం వచ్చింది. చాలా సందర్భాల్లో కొన్ని డైనమిక్ డెసిషన్స్ తీసుకున్న చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చిన సందర్భంలో తిరుమల లడ్డు వివాదం తర్వాత అయినా రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు, వ్యక్తిగత ప్రయోజనాలకు సంబంధించిన వాళ్ళు, ఆశించే వాళ్ళు కాకుండా, బిజినెస్ పర్సన్స్ కాకుండా పూర్తిగా TTD కోసం పనిచేసే ఒక బోర్డును కనుక చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తుంటే డెఫినెట్గా అది ప్రక్షాళనగా ఉండే అవకాశం ఉండేది. డెఫినెట్గా వాళ్ళు అద్భుతంగా TTDని నిర్వహణ చేసేవాళ్ళు. అది అద్భుతమైన అవకాశం. ఆ అవకాశాన్ని ఆయన వదిలేసుకున్నారు. ఆ అవకాశాన్ని వదిలేసుకుని మళ్ళీ యాజ్ it ఈస్గా పాత వాళ్ళని తీసుకొచ్చి పెట్టి, అదే తరహాలో తీసుకొచ్చి పెట్టి, వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం వాళ్ళు, ఈవోల ప్రయోజనాల కోసం వీళ్ళు, బోర్డు మెంబర్ల ప్రయోజనాల కోసం వాళ్ళు పనిచేసుకుంటూ పోయారు. కాబట్టి ఆ భక్తులు ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. TTD బోర్డులో సరే, ఆ బోర్డులో ఉన్న వాళ్ళు కొత్త వాళ్ళ, 2-3 బోర్డులో 4 బోర్డులో ఉన్న వాళ్ళు ఉన్నారు. అక్కడ ఉన్న ఆఫీసర్స్ కొత్త వాళ్ళు అక్కడికి. కానీ బోర్డులో ధర్మకర్తల మండలిగా ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. కనీసం ఎన్ని కౌంటర్లు పెడుతున్నాం, ఎన్ని టికెట్లు ఇస్తున్నాం, అక్కడ ఏమి ఇబ్బందులు వస్తాయని కనీసం ఒక అరగంట, ఒక 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు దాని గురించి చర్చ చేసే ఓపిక కూడా ఎవరికి లేకుండా పోయిందే. ఎవరి అవసరాలు ఎవరి ప్రయోజనాలు వాళ్ళకే అయిపోయాయే. అటువంటి వాళ్ళనే తీసుకొచ్చి మళ్ళీ మీరు బోర్డులో పెట్టారే.
తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎందుకు భక్తులు వస్తారు? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి దర్శనం కోసం. అలాంటి దర్శనానికి వస్తున్న భక్తులకు సంబంధించిన ప్రయోజనాలు కాకుండా నా, మా, మన ప్రయోజనాల కోసం పనిచేసే అధికారులను తీసుకొచ్చి అక్కడ పెడితే అది ప్రక్షాళన ఎలా అవుతుంది బాబు గారు? అది ప్రక్షాళన కాదు కదా. తమ వారికి పెద్దపీట వేయటం కదా అది. తమ మనుషులకు అవకాశం కల్పించటం కదా అది. తమ మనుషులకు అవకాశం కల్పించి తమ వాళ్ళకు పెద్దపీటేసి తమ వాళ్ళ ప్రయోజనాల కోసం పనిచేయడం, ప్రభుత్వం పనిచేయడం ఏ రకంగా TTD ప్రక్షాళన కిందకు వస్తుంది? లేదు, శ్రీవాణి ట్రస్ట్ గురించి గడిచిన 5 సంవత్సరాలు అనేక మాటలు మాట్లాడుతూ వచ్చింది కూటమి నాయకత్వం. మొత్తం కూటమి నాయకత్వం అనేక మాటలు మాట్లాడుతూ వచ్చింది. శ్రీవాణి ట్రస్టు టికెట్లు ఆపేశారా మీరు? లేదు కదా. మరి దాన్నే కంటిన్యూ చేయడం మళ్ళీ ప్రక్షాళన ఎలా అవుతుంది? 10 రోజుల పాటు తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ద్వార దర్శనం ఇస్తున్నారు. ఇది అపచారం అని మాట్లాడారు కదా గతంలో మీరు. మళ్ళీ దాన్నే కంటిన్యూ చేయడం ఆ ప్రక్షాళన ఎలా అవుతుంది? గత ప్రభుత్వం చేసిన తప్పులు అని మీరు చెప్పిన వాటిని సరిదిద్దరు. గత ప్రభుత్వం హయాంలో ఉన్న వాళ్ళకంటే అసమర్థుల్ని, అప్పుడు వాళ్ళు అసమర్థులని మీరు చెప్తున్న క్రమంలో, అప్పుడు వాళ్ళు అసమర్థులు అసమర్థులు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే అప్పుడు ఒక ఇన్సిడెంట్ కూడా జరగలేదు కాబట్టి, ఇప్పుడు జరిగింది కాబట్టి వాళ్ళని అసమర్థులు నేను ఎందుకంట? అప్పటి వాళ్ళు అసమర్థులని మీరు చెప్తున్న క్రమంలో ఇప్పుడు మీరు ఇంకా సమర్థుల్ని తీసుకొచ్చామని చెప్తున్న క్రమంలో ఈ ఇన్సిడెంట్ జరిగిందంటే వీళ్ళు సమర్థులు ఎలా అవుతారు? పైగా మీరే ఈవోని జనాల్లో నిల్చోబెట్టి మీరు ఏం చేస్తున్నారు, ఏం ఎగ్జిక్యూటివ్ చేస్తున్నావు అని మీరే మాట్లాడారు. అంత అసమర్థత ఉన్నది అధికారిని తీసుకొచ్చి మీరు పెట్టి ప్రక్షాళన చేస్తున్నామని ఎలా చెప్తారు? సో మీరు మొదలుపెట్టిన మొదటి ప్రక్షాళన అట్టర్ ప్లాప్ అయింది. మిగతా ప్రక్షాళనల గురించి కూడా మాట్లాడుతున్నారు, ఇంకా చాలా చాలా చేస్తామని. బహుశా ఆ ప్రక్షాళనలో అయినా కాస్త మన వాళ్ళు, మన ప్రభుత్వం, మన పార్టీ ఇటువంటి ప్రయోజనాల కోసం కోణంలో కాకుండా నిజమైన ప్రక్షాళన కోణంలో, నిజమైన ప్రజల మంచి కోణంలో ఆ ప్రక్షాళన నిర్ణయాలు జరిగితే బాగుంటుంది. అలా జరగకపోవడం దురదృష్టకరం. తిరుమల ఇన్సిడెంట్ చూసిన తర్వాత అయినా ప్రభుత్వం మేల్కొనాలి. మీకు మొదటి షాక్ భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చాడు. మీరు మొదలుపెట్టిన ప్రక్షాళన వెనక దురుద్దేశాలున్నాయి. మీరు మొదలుపెట్టిన ప్రక్షాళన నిజాయితీతో కూడుకున్నది కాదు. మీరు మొదలుపెట్టిన ప్రక్షాళన దేవుడి కోసం, శ్రీవారి భక్తుల కోసం కాదు అనే విషయాన్ని వెంకటేశ్వర స్వామి మీ దృష్టికి తీసుకొచ్చారు. మీకు మొదటి వార్నింగ్ ఇచ్చారు. ఈ వార్నింగ్ నుంచి పాఠాలు నేర్చుకుని ప్రక్షాళనలు మీకోసం కాకుండా జనం కోసం చేయండి. Thank you.